అర్చకులుగా తయారు కాండి అనేది పాయింట్ చాలా చక్కగా చెప్పారు.
ఇంకా
తెలిసి తెలియక మీరు ఏదో పూజారిగా విగ్రహంలాగా నిలబడినారు తప్ప దేవుని చేసే సేవలు మీలో లేదు. అవి ఫస్ట్ ముందు నేర్చుకోండి.
ఆ, ఆ,
అంటే భగవంతుని మీద దృష్టి పెట్టి చేయండి, భగవంతు ఫలితం అనేది భగవంతుడు ఎప్పుడో ఒకటి ఇస్తాడు అనేది స్వామి.
ఆ, ఆ. చెప్పండి. ఆ, మళ్ళోసారి
పూజారి
అలా ఆయనే చెప్తాను. ఆ,
పూజారి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటూ గుడికి మంచిగా శుభ్రం చేసుకోవాలా, మీ ఊరు కూడా బాగుపడతారు, మీరు బాగుంటారు.
ఆ,
మళ్ళీ ఇంకోటి సార్, మూడు రోజులు వచ్చి ఎప్పుడన్నా కానీ మనం వచ్చి స్నానం చేసుకొని విభూతి పూసుకొని వాళ్ళు గంట కొట్టి పోయే వాళ్ళే కానీ మనస్ఫూర్తి ఆడ కూర్చొని మొక్కపొడి చేసుకునే వాళ్ళు ఎవరు లేరు మా దాంట్లో సార్. ఇది మా దాంట్లో వచ్చిన వాళ్ళు
సార్ ఇప్పుడు స్వామి చెప్పాడా అది?
స్వామి చెప్పింది.
ఇప్పుడు చెప్పిన దాంట్లో ఉందా?
ఆ, చెప్పింది.
నీ సొంతంగా చెప్తున్నావా స్వామి? సరే, ఆ, చెప్పండి.
మెయిన్ అర్చకుడు కట్టుబొట్టు
లేదు, వేరే వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పొద్దు, చెప్పిన వాళ్ళు మాట్లాడిన వాళ్ళు మాట్లాడొద్దు, మాట్లాడిన వాళ్ళు చెప్పండి.
ఐదు వేల రూపాయలు ఇస్తారని నిజంగా దానికి ఆశపడి ఇక్కడికి వచ్చినారు. కానీ పూజ చేసేదానికి దేవుడు భక్తులుగా ఉండేదానికి ఇక్కడ వచ్చే ఉండే పూజారులు ఎవరు కనపడలేదు.
మళ్ళీ చెప్పింది రిపీట్ చెప్పొద్దు, ఆ? వేరే పాయింట్ చెప్పాలి స్వామి మాట్లాడిన దాంట్లో నుంచే. ఆ, ఇంకా అక్కడ ఆ చివర్లో వాళ్ళు ఆ? ఆ. ఆ,
పరిష్కారం మాదిరిగా
అదే అరికట్టాలి. రైట్. ఆ, ఇంకా ఇక్కడ ఈ మధ్యలో వాళ్ళు ఈ మూడు వరుసల్లో ఆ చివర ఆ. చెప్పిందే చెప్పొద్దు ఆల్రెడీ ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పిందే మళ్ళీ మీరు చెప్పొద్దు. ఆ,
పూజారి అంటే ఉత్తు పూజారి కాదు, గుళ్ళో దేవుడు. ముఖ్యంగా మా తాండా వాళ్ళకి పూజారి అంటే మద్యం, ధూమపానం అది దూరంగా ఉంటేనే పూజారి, లేదంటే పూజారి కాదు.
ఆ, రైట్. ఆ. ఇంకా అయిపోయిందా? స్వామి చెప్పిందంతా చెప్పేశారా మీరు?
వాక్యాలన్నీ ఒకటి ఒకటి చెప్పి
ఇంకేమైనా మిగిలినాయా?
ఒకటే చెప్పినారు, అందరూ చెప్పేసారు.
ఆ?
స్వామి ఒకటి చెప్పినారు, ఎంతమంది చెప్పేసినా అన్ని కలిసి.
అదే అన్ని అన్ని చెప్పారా? స్వామి చెప్పిన పాయింట్లన్నీ వచ్చినాయా?
ఆ, వచ్చేసినా సార్.
ఆ? అదే. ఆ? ఏదో మహారాష్ట్ర
అంటే ఒక రామ్ రామ్ మహారాజ్ మోదీ చేసిన త్యా- త్యాగాలు మహారాష్ట్ర దేశం ఎక్కడ, మన మన రాష్ట్రం ఎక్కడ అనేది ఇతను ఆయన చేసిన భక్తి భావనలు పూజ వల్ల ఇంత ప్రతిష్టంగా నిలబడినాము.
ఆ, ఆ,
అలా కాండి మీరు కూడా అనే దానిపైన చెప్పారు సార్.
ఆ. ఆ, మరి అది ఎగరగొట్టేశారు మీరు.
అడుగుతున్నారు వాళ్ళకి ఎందుకంటే సార్ అర్థం
ఎగరగొట్టేశారు.
ఆయన చెప్పారు కాబట్టి గుర్తొచ్చింది మీకు.
అరవై డెబ్బై మంది ఏదో
మరి అట్లా రామరావు మహారాజు గురించి
అరవై డెబ్బై మందిలో గట్టి విత్తనము మాకు నాలో కనబడలేదు, మీలో మీలో కనబడలేదు నాకు. ఎక్కడ చూసినా ఎవరు కనబడాలన్నారు నాలో అని అంటున్నారు.
ఇంకేమైనా ఉన్నాయా? అయిపోయినాయా?
గట్టిగా
అయిపోయినాయి అని చెప్పేశారు.
చెప్పేసినాం సార్.
సంతోషం. కాబట్టి స్వామి నేను చెప్పాలనుకున్నా స్వామి చెప్పేసి అయిపోయింది.
మూడు రోజులు క్లాస్ తీసుకులేదు సార్, ఈ రోజు ఇప్పుడు తీసుకున్నాను.
అదే కాబట్టి నేనైతే చెప్పాలనుకున్నానో స్వామి చెప్పేశాను కాబట్టి మనం లేచి వెళ్ళిపోవచ్చు భోజనానికి.
అయితే మా స్వామి ఏం చెప్పలేదు.
స్వామి ఏం చెప్పలేదు,
మా స్వామి ఏం చెప్పలేదు.
సంతోషం. కాబట్టి ఏ జిల్లాల వాళ్ళు వచ్చారు, ఏ మండలాల వాళ్ళు వచ్చారో ఒక్కొక్క మండలం ఉంటుంది చెప్పు. వాళ్ళు నేను మండలం పేరు చెప్తే మీరు చేయెత్తాలి.
గుంతకల్ మండలం పైకెత్తాను.
గుంతకల్ మండలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడా ఎనిమిది ఎనిమిది ఇక్కడ తర్వాత
ఏడు మంది
వజ్రకరూరు మండలం ఎత్తండి.
వజ్రకరూరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
పామిడి మండలం.
పామిడి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఆత్మకూరు.
ఆత్మకూరు ఎక్కడ ఆత్మకూరు? ఒకటి రెండు మూడు నాలుగు. కూడేరు ఆత్మకూరు నాలుగు.
తుగ్గలి మండలం.
తుగ్గలి చాలా మంది ఉన్నారే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు మంది.
ఆలూరు. ఆలూరు మండలం.
ఆలూరు ఉన్నారా?
ఒలుగుంద. ఒలుగుంద మండలం.
ఒలగుంద ఒకటి రెండు మూడు.
పత్తికొండ మండలం.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. అయిపోయిందా?
పామిడి.
ఇంకెవరు?
ఉరవకొండ. ఉరవకొండ.
ఉరవకొండ రెండు. అయిపోయిందా? అందరు చేస్తారా?
ఇంకా ఏది?
యాడికి?
యాడికి యాడికి
ఒకటి రెండు. యాడికే? యాడికి. తర్వాత అయిపోయిందా? సరే. అసలు మీకేమనిపించింది చెప్పండి చూద్దాం. ఈ రెండు మూడు రోజుల్లో, మూడు రోజులు ఉన్నారు ఇక్కడ, ఈరోజు లాస్ట్
ఇదే మూత.
ఒకవేళ స్వామీజీ చెప్పారనుకోండి, మీరందరూ చాలా బాగా క్రమశిక్షణతో ఉన్నారు కాబట్టి రేపు ఎల్లుండి కూడా ఉండాల్సి వస్తుంది అని స్వామీజీ అంటే అప్పుడు మీరేమంటారు? ఆ చేయొద్దండి అట్లాంటి వాళ్ళు. అమ్మ అందరు ఎత్తుతా ఉన్నారు, దించండి. కాబట్టి బాగుంది ఇక్కడ. ఆ కాబట్టి ఇంట్లోనేమో ఎప్పుడు ఆమె ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది, ఏదో ఒకటి చెప్తా ఉంటుంది కదా, భార్య భార్య పిల్లలు ఆ ఏదో ఒకటి అడగడం, ఏదో ఒకటి తీసుకురమ్మనడం, ఆ మనం చేసిన పని నచ్చకపోవడం ఆమెకి కదా, ఇవన్నీ అంటా ఉంటుంది. ఇక్కడ అవన్నీ లేదు, ప్రశాంతం ఉంది ఇక్కడ అడవిలో. ఆ ఎదురుగా స్వామి, తర్వాత చుట్టూ అంతా అడవి. కాబట్టి ఇక్కడే బాగుంది కాబట్టి ఇక్కడే ఉందాం అనుకుంటున్నారా?
అట్లేం లేదు సార్ సార్, ఇక్కడ దేవుని
ఆ
సంసారం చూసుకోవాలా, స్వామిని చూసుకోవాలా, అన్నీ చూసుకోవాలి సార్.
దేవుని గుడి అంత ప్రశాంతత ఏడలేదు సార్. దేవుని గుడి అంత ప్రశాంతత ఏడలేదు.
ఏడ లేదు, బాగుంది. నేను కూడా చూసి వచ్చా, స్వామి వాళ్ళంతా ఉండి చూపించారు, చాలా బాగుంది ఇక్కడ. సంతోషం. కాబట్టి మీకు మొత్తం ఈ రెండు మూడు రోజులు కూడా బాగా చాలా బాగా నచ్చింది మీకు, అంతేనా?
వచ్చింది బాగా తెలుసుకోవాలని కూడా హృదయం అనేది ఇంకా ఇదవుతుంది.
కాబట్టి సరిపోయిందా మూడు రోజులు శిక్షణా తరగతులు? ఇంకా ఎక్కువ రోజులు ఉంటే బాగుంటుందా? మీకేమనిపిస్తుంది?
ఉంటే బాగుంటుంది సార్, ఇంకా ఉంటే ఇంకా నేర్చుకుంటారు.
తెలియంది తెలుసుకోవాలి సార్, ఇంకా నేర్చుకోవాలి కాబట్టి.
ఇంకా కొద్ది రోజులు పెడితే ఇక్కడ.